కష్టాలన్నీ వేధిస్తున్న చదువు పైన ధ్యాస, అవమానాల జాతికి అండగా నిలవాలని ఆశ. మనసున్న మా రాజులెందరో చేశారు సాయం. మెట్రిక్ పాస్ అయి చేశాడు తండ్రి కలలకు న్యాయం. మెట్రిక్ పాస్ అయి చేశాడు తండ్రి కలలకు న్యాయం. రమాబాయితో అయ్యింది అంబేద్కర్ పెళ్లి.
అండగా ఉన్నది తుదికంట మహాతల్లి, అండగా ఉన్నది తుదికంట మహాతల్లి.
నాన్న, నువ్వు చనిపోయావు అన్న సంగతి తలుపుకు వచ్చినప్పుడల్లా దుఃఖం ఆగడం లేదు. మన కుటుంబం కోసం, ముఖ్యంగా నా కోసం నువ్వు పడ్డ కష్టం నన్ను కలిచివేస్తోంది. తిన్నావో తినలేదు, కంటి నిండా నిద్రపోయావో లేదు, ఉన్న ఒక్క దీపం దగ్గర నేను చదువుతుంటే నన్నే చూస్తూ ఎన్ని రాత్రులు గడిపావో. నా ఆరోగ్యం బాగోలేక ఒక సంవత్సరం డిగ్రీ చదువు ఆగిపోతే ఎంత తల్లడిల్లిపోయావు. పెద్దలు కేలుస్కర్ గారి మాట సాయంతో బరోడా మహారాజు షాయోజీరావు గైక్వాడ్ గారు ఉపకార వేతనమిచ్చినప్పుడు నీ కళ్ళు మతాబుల్లా వెలిగిపోయిన క్షణాలు ఎలా నేను మర్చిపోగలను? నాకు బిఏ పట్టా వచ్చినప్పుడు నీ కళ్ళ నుంచి రాలిన కన్నీటి బొట్లు ఎప్పటికీ నాకు గుర్తుంటాయి నాన్న. నీ చివరి చూపుల కోసం వస్తూ సూరత్ స్టేషన్లో నీకేదైనా కొందామని దిగినప్పుడు నీ ఆలోచనలో మునిగిపోయిన నాకు ట్రైన్ కదిలిన విషయమే తెలియలేదు. దాంతో ఒకరోజు ఆలస్యంగా నేను బొంబాయి చేరుకున్నా. నా కోసమే కదా ఊపిరి బిగబట్టి ప్రాణాలు నిలుపుకున్నా. నీ త్యాగమే నా ఊపిరి, నా ప్రాణం. నీకిచ్చిన ఏ వాగ్దానం మరచిపోను నాన్న, మరచిపోను.
అంబేద్కర్ తిరిగొచ్చాడు కలలు కంటూ దేశానికి. రాజుగారు కొలువిచ్చిన దయలేదు కాలానికి. రాజుగారు కొలువిచ్చిన దయలేదు కాలానికి. మిలిటరీ సెక్రటరీ కొలువు హోదా చూస్తే ఎంతో ఘనం. మిలిటరీ సెక్రటరీ కొలువు హోదా చూస్తే ఎంతో ఘనం. కుల విద్వేషం నిండి ఎంత పెద్దగా ఊరున్నా ఉండే గూడు కరువు. సత్రం కూడా ప్రకటించింది అంబేద్కర్ తనకు బరువు. ఎంత పెద్దగా ఊరున్నా ఉండే గూడు కరువు. సత్రం కూడా ప్రకటించింది అంబేద్కర్ తనకు బరువు. పెట్టే బేడా విసిరేశారు, కులం పేరుతో నిందించారు. బాగా చదివిన పండితుణ్ణి బజారులోకి నెట్టేశారు. అణుచుకున్నాడు అంబేద్కర్ ఉబికే కన్నీళ్ళు. కులం పేరుతో అవమానాలు ఇంకా ఎన్నేళ్ళు. కులం పేరుతో అవమానాలు ఇంకా ఎన్నాళ్ళు. మనుషుల పైన అమానుషం, మనుషులు చేసిన దురాగతం. మనుషుల పైన అమానుషం, మనుషులు చేసిన దురాగతం. ఎంత చెప్పినా తరగనిది గుండెల మంట ఆరనిది. ఎంత చెప్పినా తరగనిది గుండెల మంట ఆరనిది. కన్నీళ్ళే మాటలుగా సాగే పాట, వెలివేతలతో నమిసిన బ్రతుకులు ప్రతి చోట. మనుషుల పైన అమానుషం, మనుషులు చేసిన దురాగతం. మనుషుల పైన అమానుషం, మనుషులు చేసిన దురాగతం.
ప్రియమైన ప్రేక్షక మహాశైలారా, దళిత బహుజన బాంధవుడు, మన ప్రియతమ నేత భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి ఉత్సవాలు మన పట్టణంలో పెద్ద ఎత్తున జరుగుతున్నాయి. అందులో భాగంగా ఆయన విగ్రహావిష్కరణ సభ ఇంకొద్ది సేపట్లో ప్రారంభమవుతుంది. ఆహ్వానించిన పెద్దలంతా కూడా దారిలో ఉన్నారు. ఇకపోతే మంత్రి గారు కూడా కొద్దిసేపట్లో చేరుకుంటున్నారు. ఈలోపు మన కళాకారులు అంబేద్కర్ మీద ఓ అద్భుతమైన నృత్యాన్ని ప్రదర్శిస్తారు. దయచేసి తిలకించండి.
జజ జజ్జన కరి జజ్జన కరి జజ్జన కరి జజ జజ్జన కరి జజ్జన కరి జజ్జన కరి జజ జజ్జన కరి జజ్జన కరి జజ్జన కరి జజ జజ్జన కరి జజ్జన కరి జజ్జన కరి. వాడవాడ అంబేద్కర్ ఊరేగాలి, ప్రతి ఇంట్లో వెలుగుతున్న దీపమవ్వాలి. వాడవాడ అంబేద్కర్ ఊరేగాలి, ప్రతి ఇంట్లో వెలుగుతున్న దీపమవ్వాలి, ప్రతి కంట్లో ఆరిపోని రూపమవ్వాలి. జజ జజ్జన కరి జజ్జన కరి జజ్జన కరి జజ జజ్జన కరి జజ్జన కరి జజ్జన కరి జజ జజ్జన కరి జజ్జన కరి జజ్జన కరి జజ జజ్జన కరి జజ్జన కరి జజ్జన కరి.
మరో ముఖ్య అతిథి ప్రముఖ సీనియర్ నాయకులు శ్రీ రాజారెడ్డి గారిని, సీనియర్ రాజకీయ నాయకులు నవీన్ చౌదరి గారిని, జేఏసీ నాయకులు మహేంద్ర గారిని, ప్రముఖ ప్రతిపక్ష నాయకులు లక్ష్మణ్ రావు గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం.
కేంద్ర మంత్రి కిషన్ రావు గారు జిందాబాద్ జిందాబాద్. కేంద్ర మంత్రి కిషన్ రావు గారు జిందాబాద్ జిందాబాద్. కిషన్ రావు గారి నాయకత్వం వర్ధిల్లాలి వర్ధిల్లాలి. కిషన్ రావు గారి నాయకత్వం.
మంత్రి గారు కూడా వచ్చేశారు. వెంటనే అధ్యక్షుల వారు సభను ప్రారంభిస్తారు.
కేంద్ర మంత్రి కిషన్ రావు గారు
సభకు నమస్కారం. ఈ రోజు ఈ సభకు నేను అధ్యక్షత వహించటం నేను చేసుకున్న సుకృతం. భారతరత్న బాబాసాహెబ్ డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ జయంతి ఉత్సవాలకు కన్వీనర్ గా నా జన్మ ధన్యమైంది. కేంద్ర మంత్రి మాన్యులు శ్రీ కిషన్ రావు గారు నాలుగు మాటలు చెప్పి అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఆవిష్కరించాల్సిందిగా కోరుతున్నాను.
వర్ధిల్లాలి మంత్రి కిషన్ రావు గారు, వర్ధిల్లాలి మంత్రి కిషన్ రావు గారు.
అందరికీ నమస్కారం. ఇది మాటలు చెప్పుకునే సమయం కాదు. దేశంలో సమస్యలు పరిష్కరించడానికి ప్రభుత్వంలో చాలా బిజీ బిజీగా కష్టపడుతున్నాం. మిమ్మల్ని కూడా కష్టపెడుతున్నాం.
అవును, మమ్మల్ని చాలా బాగా కష్టపెడుతున్నారు.
తమ్ముడు, పాయింట్ క్యాచ్ చేసినందుకు thanks. ఇంకా పెద్ద ఆయన అంబేద్కర్ గురించి నాలుగు మాటలు మాట్లాడమన్నారు. నేను రెండే మాటలు మాట్లాడతాను. మనం ప్రతి దాంట్లోనూ పొదుపు నేర్చుకోవాలి, మరి అప్పుడే బాగుపడతాం. ఒకటి, ఆయన రాజ్యాంగం రాశారు. రెండు, రిజర్వేషన్లు తెచ్చారు. ఆయన ఎన్ని చేసినా అవి రెండే ముఖ్యమైనవి. ఆ ఇంకా అంబేద్కర్ గారి రెండు సభలకు నేను వెళ్ళాలి.
రిజర్వేషన్ల ప్రదాత అంబేద్కర్ జిందాబాద్ జిందాబాద్. రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ జిందాబాద్ జిందాబాద్.
ఇన్ని దశాబ్దాలుగా విన్న మాటలే మళ్ళీ మళ్ళీ విని విని చెవులు దిబ్బళ్లు పడిపోయాయి. నన్ను అణగారిన వర్గాల నాయకుడిగా మార్చేశారు. నేను ఈ దేశంలో నోరు లేని వాళ్ళకి నోరై పోరాడాను. పీడితుల కోసం, కార్మికుల కోసం, మహిళల కోసం, బీసీల కోసం ఒక్కరేమిటి, అణగారిన వర్గాలు, మైనార్టీలు అందరి కోసం పోరాడాను. నేను జీవితాంతం చేసినవి, చెప్పినవి, రాసినవి వదిలేసి నా మరణానికి ముందు చేసిన రెండు పనులనే, రాజ్యాంగం రాశాడు, రిజర్వేషన్లు తెచ్చాడు అని ఈ రెండే ఇన్నాళ్లు చెప్పారు. ఇంకా ఎన్నేళ్లు చెప్తారు? ఉలుకు పలుకు లేకుండా ఇంకా నేను ఎన్ని శతాబ్దాలు అవే అవే వినాలి.
నాలో సహనం చచ్చిపోయింది. వీళ్లు విగ్రహావిష్కరణ పేరుతో మిమ్మల్ని పిలిచారు. ఇక్కడ జరగాల్సింది విగ్రహావిష్కరణ కాదు. నన్ను నేనే ఆవిష్కరించుకోవాలి. నా ఆరాటాన్ని, పోరాటాన్ని ఆవిష్కరించుకోవాలి. ఈ దేశం కోసం నేను కన్న కలల్ని, వేసిన ప్రణాళికల్ని ఆవిష్కరించుకోవాలి. మరోసారి ఈ దేశానికి అంబేద్కర్ అంటే ఎవరో, ఏం చేశాడో ఆవిష్కరించుకోవాలి. నన్ను నేనే ఆవిష్కరించుకోవాలి. నన్ను నేనే ఆవిష్కరించుకోవాలి.
యుగాల తరబడి అణచివేతపై తిరుగుబాటురా అంబేద్కర్. తరాల బానిస స్వరాల ఘోషల భాషకు రూపం అంబేద్కర్. యుగాల తరబడి అణచివేతపై తిరుగుబాటురా అంబేద్కర్. తరాల బానిస స్వరాల ఘోషల భాషకు రూపం అంబేద్కర్. నరాల సత్తువ వరాల వానకు విషాద రాగపు సువర్ణ వీణ. అణగారిన చేతుల పిడికిళ్లకు శక్తిని ఇచ్చే స్ఫూర్తుల వాన. యుగాల తరబడి అణచివేతపై తిరుగుబాటురా అంబేద్కర్. తరాల బానిస స్వరాల ఘోషల భాషకు రూపం అంబేద్కర్. భీమాబాయ్ రామ్జీలు అమ్మ నాన్న నిమ్నజనోద్ధరణకై పుట్టాడన్నా. పద్నాలుగో వాడు తెలివిలో మిన్న సూర్యుడై చదువుల్లో వెలిగాడన్నా. సూర్యుడై చదువుల్లో వెలిగాడన్నా. అనుక్షణం అవమానం అణచివేత వెంట
ఆరిపోని జ్వాలగా తన మదిలో మంట.
యుగాల తరబడి అణచివేతపై తిరుగుబాటురా అంబేద్కర్. తరాల బానిస స్వరాల ఘోషల భాషకు రూపం అంబేద్కర్. బడిలో పిల్లల మధ్యన అంతరాల కోట, అంటరాని వాడంటూ సూటిపోటి మాట. సరసన కూర్చోనివ్వక పిల్లలేడిపిస్తే గురువులు సైతం తనను తేడాగా చూస్తే, గురువులు సైతం తనను తేడాగా చూస్తే అంబేద్కర్ అనే గురువు అండగా ఉన్నాడు.
అతని ప్రేమతో భీమ్రావ్ అంబేద్కర్ నాడు.
యుగాల తరబడి అణచివేతపై తిరుగుబాటురా అంబేద్కర్. తరాల బానిస స్వరాల ఘోషల భాషకు రూపం అంబేద్కర్. యుగాల తరబడి అణచివేతపై తిరుగుబాటురా అంబేద్కర్. తరాల బానిస స్వరాల ఘోషల భాషకు రూపం అంబేద్కర్. చదువెంత చదివిన గాని ఆరని మోహం, అమెరికా వెళ్ళాలని తనకు తీరని దాహం. బరోడా మహారాజు సాయంతో అయ్యాడు పయనం. ఎంఏ సాధించిన గాని తీరలేదు పంతం. ఎంఏ సాధించిన గాని తీరలేదు పంతం. అడ్డంకులను ఎదిరిస్తూ ఎంఎస్సి పిహెచ్డి లండన్లో పెద్ద చదువు మధ్యలోనే ఆగే. అడ్డంకులను ఎదిరిస్తూ ఎంఎస్సి పిహెచ్డి.
లండన్లో.
దేశం తరపున thanks చెప్పాలి.
జై అంబేద్కర్, జై జై అంబేద్కర్, జై అంబేద్కర్, జై జై అంబేద్కర్. అంబేద్కర్ జిందాబాద్, అంబేద్కర్ జిందాబాద్, అంబేద్కర్ జిందాబాద్, అంబేద్కర్ జిందాబాద్.
రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ జిందాబాద్ జిందాబాద్. రిజర్వేషన్ల ప్రదాత అంబేద్కర్ జిందాబాద్ జిందాబాద్. రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ జిందాబాద్ జిందాబాద్.
ఇన్ని దశాబ్దాలుగా విన్న మాటలే మళ్ళీ మళ్ళీ విని విని చెవులు దిబ్బళ్లు పడిపోయాయి. నన్ను అణగారిన వర్గాల నాయకుడిగా మార్చేశారు. నేను ఈ దేశంలో నోరు లేని వాళ్లకి నోరై పోరాడాను. పీడితుల కోసం, కార్మికుల కోసం, మహిళల కోసం, బీసీల కోసం ఒక్కరేమిటి, అణగారిన వర్గాలు, మైనార్టీలు అందరి కోసం పోరాడాను. నేను జీవితాంతం చేసినవి, చెప్పినవి, రాసినవి వదిలేసి నా మరణానికి ముందు చేసిన రెండు పనులనే, రాజ్యాంగం రాశాడు, రిజర్వేషన్లు తెచ్చాడు అని ఈ రెండే ఇన్నాళ్లు చెప్పారు. ఇంకా ఎన్నేళ్లు చెబుతారు? ఉలుకు పలుకు లేకుండా ఇంకా నేను ఎన్ని శతాబ్దాలు అవే అవే వినాలి? నాలో సహనం చచ్చిపోయింది. వీళ్లు విగ్రహావిష్కరణ పేరుతో మిమ్మల్ని పిలిచారు. ఇక్కడ జరగాల్సింది విగ్రహావిష్కరణ కాదు, నన్ను నేనే ఆవిష్కరించుకోవాలి. నా ఆరాటాన్ని, పోరాటాన్ని ఆవిష్కరించుకోవాలి. ఈ దేశం కోసం నేను కన్న కలల్ని, వేసిన ప్రణాళికల్ని ఆవిష్కరించుకోవాలి. మరోసారి ఈ దేశానికి అంబేద్కర్ అంటే ఎవరో, ఏం చేశాడో ఆవిష్కరించుకోవాలి. నన్ను నేనే ఆవిష్కరించుకోవాలి. నన్ను నేనే ఆవిష్కరించుకోవాలి.
యుగాల తరబడి అణచివేతపై తిరుగుబాటురా అంబేద్కర్. తరాల బానిస స్వరాల ఘోషల భాషకు రూపం అంబేద్కర్. యుగాల తరబడి అణచివేతపై తిరుగుబాటురా అంబేద్కర్. తరాల బానిస స్వరాల ఘోషల భాషకు రూపం అంబేద్కర్. నరాల సత్తువ వరాల వానకు విషాద రాగకు సువర్ణ వీణ, అణగారిన చేతుల పిడికిళ్లకు శక్తిని ఇచ్చే స్ఫూర్తుల వాన. యుగాల తరబడి అణచివేతపై తిరుగుబాటురా అంబేద్కర్. తరాల బానిస స్వరాల ఘోషల భాషకు రూపం అంబేద్కర్. భీమాబాయి రామ్జీలు అమ్మ నాన్న నిన్నగదో కిరణకై పుట్టాడన్నా. పద్నాలుగో వాడు తెలివిలో మిన్న, సూర్యుడై చదువుల్లో వెలిగాడన్నా. సూర్యుడై చదువుల్లో వెలిగాడన్నా. అనుక్షణం అవమానం అణచివేత వెంట
ఆరిపోని జ్వాలగా తన మదిలో మంట.
యుగాల తరబడి అణచివేతపై తిరుగుబాటురా అంబేద్కర్. తరాల బానిస స్వరాల ఘోషల భాషకు రూపం అంబేద్కర్. బడిలో పిల్లల మధ్యన అంతరాల కోట, అంటరాని వాడంటూ సూటిపోటి మాట. సరసన కూర్చోనివ్వక పిల్లలేడిపిస్తే, గురువులు సైతం తనను తేడాగా చూస్తే, గురువులు సైతం తనను తేడాగా చూస్తే, అంబేద్కర్ అనే గురువు అండగా ఉన్నాడు.
అతని ప్రేమతో భీమ్రావ్ అంబేద్కర్ అయినాడు.
యుగాల తరబడి అణచివేతపై తిరుగుబాటురా అంబేద్కర్. తరాల బానిస స్వరాల ఘోషల భాషకు రూపం అంబేద్కర్. కష్టాలన్నీ వేధిస్తున్న చదువుపైన ధ్యాస, అవమానాల జాతికి అండగా నిలవాలని ఆశ. మనసున్న మా రాజులందరూ చేశారు సాయం. మెట్రిక్ పాస్ చేశాడు తండ్రి కలలకు న్యాయం. మెట్రిక్ పాస్ చేశాడు తండ్రి కలలకు న్యాయం. రమాబాయితో అయ్యింది అంబేద్కర్ పెళ్లి.
అండగా ఉన్నది తుది కంట మహాతల్లి, అండగా ఉన్నది తుది కంట మహాతల్లి.
నాన్న, నువ్వు చనిపోయావు అన్న సంగతి తలుపుకు వచ్చినప్పుడల్లా దుఃఖం ఆగడం లేదు. మన కుటుంబం కోసం, ముఖ్యంగా నా కోసం నువ్వు పడ్డ కష్టం నన్ను కలచివేస్తోంది. తిన్నావో తినలేదు, కంటి నిండా నిద్రపోయావో లేదు, ఉన్న ఒక్క దీపం దగ్గర నేను చదువుతుంటే నన్నే చూస్తూ ఎన్ని రాత్రులు గడిపావో. నా ఆరోగ్యం బాగోలేక ఒక సంవత్సరం డిగ్రీ చదువు ఆగిపోతే ఎంత తల్లడిల్లిపోయావు. పెద్దలు కేలుస్కర్ గారి మాట సాయంతో బరోడా మహారాజు షాయోజీరావు గైక్వాడ్ గారు ఉపకార వేతనం ఇచ్చినప్పుడు నీ కళ్ళు మతాబుల్లా వెలిగిపోయిన క్షణాలు ఎలా నేను మర్చిపోగలను? నాకు బిఏ పట్టా వచ్చినప్పుడు నీ కళ్ళ నుంచి రాలిన కన్నీటి బొట్లు ఎప్పటికీ నాకు గుర్తుంటాయి నాన్న. నీ చివరి చూపుల కోసం వస్తూ సూరత్ స్టేషన్లో నీకేదైనా కొందామని దిగినప్పుడు నీ ఆలోచనల్లో మునిగిపోయిన నాకు ట్రైన్ కదిలిన విషయమే తెలియలేదు. దాంతో ఒకరోజు ఆలస్యంగా నేను ముంబై
వేలాడేసి
కాలికి చెప్పులు లేవు, ఒంటికి అంగీ లేదు.
కుక్కల్లాగా పందుల్లాగా విలువలేని బ్రతుకులు, అగ్రకులం వాళ్లకు పీడితులంటే పశువులు. మనుషులు చేసిన దురాగతం, మనుషులపైన అమానుషం, మనుషులు చేసిన దురాగతం. మాట మాటకు నోటి తీటతో మనసుకు గాయాలు,
కాలం కాచే చేస్తారు దౌర్జన్యాలు.
మన చెల్లెల మానాలు, భూస్వాముల కామానికి దేవుని బహుమానాలు. మతం పేరుతో ఆధిపత్యమే మను ధర్మాచారం. మనుషుల పైన అమానుషం, మనుషులు చేసిన దురాగతం. మనుషుల పైన అమానుషం, మనుషులు చేసిన దురాగతం.